రెండవ అధ్యాయము పదవ వచనం చూద్దాం. అక్కడ మీరు చివరి గనక చూస్తే అక్కడ ఒక మాట ఉంది. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలుగా అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఏమనంటండి? పూర్వము యోబుకు కలిగిన దానికంటే యెహోవా అతనికి రెండంతలుగా దయచేసెను. ఈ మాట చెప్తుంది ఎవరు చెప్పండి? ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్పట్లా. ఈ మాట చెప్తుంది ఏంటంటే, యోబు ఎక్కడైతే నివసిస్తున్నాడో ఆ ప్రాంతపు ప్రజలు చెప్తున్నారు. ఏమని? యోబుకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. హల్లెలూయా చెప్పండి ఒకసారి. హల్లెలూయా చెప్పండి మరొకసారి. ఈరోజు ఆనాడు ఆ ప్రజలు యోబు గురించి మాట్లాడితే, ఈ రోజు అనేక మంది మన గురించి మాట్లాడుకునేంత ఉన్నతమైన స్థితిలో ఆశీర్వాదకరము దీవెనకరమైన పరిస్థితుల్లో దేవుడు మనం నిలబెట్టాలనుకుంటున్నాడు. అనేకులు మన గురించి మాట్లాడుకునేంతగా ఉన్నతమైన స్థానంలో దేవుడు మనం నిలబెట్టాలనుకుంటున్నాడు. హల్లెలూయా చెప్దాం ఒకసారి. అయితే యోబు గురించి ఆ ప్రాంతపు వారు అంత గొప్ప సాక్ష్యాన్ని చెప్పడానికి కారణమైన దేవుని దీవెన ఆ యోబుకు కలిగినట్లుగానే మన జీవితాల్లో కూడా దేవుని ఆశీర్వాదము దీవెన పొందుకోవాలి అంటే యోబు చేసిన కొన్ని పనులు మనం గనక చేయగలిగితే దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అక్కడ క్లియర్ గా అర్థమవుతుంది ఏంటంటే, యెహోవా అధికముగా రెండంతలుగా అతనిని ఆశీర్వదించాను అని. అయితే యోబును ఆశీర్వదించిన దేవుని చెయ్యి మన విషయంలో కురచగా లేదండి. యోబును ఆశీర్వదించిన దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి నిర్లక్ష్యం కలిగి లేడు. హల్లెలూయా చెప్దాం ఒకసారి. యోబును దేవుడు ఆశీర్వదించడానికి కొన్ని విషయాలు చూద్దామండి. యోబు రాసిన గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఐదో వచనం. యోబు రాసిన గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఐదో వచనం. ఇక్కడ ఏముందంటే, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని. చాలు చాలు. ఇక్కడ ఈ మాట చెప్పింది యోబండి. యోబు అంటున్నాడు, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను విన్నాను. అయితే నిన్ను గూర్చిన వార్త నేను విన్న తర్వాత నా జీవితాన్ని ఎలా మలుచుకున్నానో నేను చెప్తానంటున్నాడు. ఎలాగో తెలుసా? వినికిడి చేత నిన్ను గూర్చి వినగానే నా జీవితాన్ని నేను మార్చుకున్నాను. ఈ రోజు ఇక్కడ కూడా దేవుని మాటలు వినికిడి చేత విన్నవాళ్లే అనేకులు దేవుని సన్నిధికి ఎలా వచ్చారు అంటే, దేవుని గూర్చి వినిన తర్వాతే, వారి కష్టాలలో ఉన్నప్పుడు దేవుని ఆదరణ కలిగించే మాట వారిని దర్శించినప్పుడు. అల్లు చేద్దామమ్మా, గట్టిగా చెప్పండి.
వారి కష్ట సమయంలో దేవుని ఆదరణ కలిగిన మాట వారికి వినపడినప్పుడు ఆ మాటను బట్టి దేవుని సన్నిధికి వచ్చారండి. వచ్చిన తర్వాత అనేక మంది జీవితాలు ఎలా ఉన్నాయంటే ప్రారంభంలో ఎక్కడ ఉన్నారో అక్కడే ఉంది వారి జీవిత పరిస్థితి. కానీ యోబు జీవితం అలా లేదు. ఎలా ఉందో తెలుసా? యోబు దేవుని గురించి వినిన తర్వాత మొట్టమొదటిగా చేసిన పనేంటో తెలుసా? యోబు గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తే గనక అక్కడ చెడుతనమును విసర్జించాడంటండి. దేవుడు యోబు దేవుని గురించి వినగానే మొట్టమొదటిగా చేసింది ఏంటో తెలుసండి? చెడుతనమును విసర్జించాడు. అంటే విసర్జించాడు అంటే ప్రారంభంలో యోబు చెడును జరిగించిన వ్యక్తే. ఎప్పుడైతే దేవుణ్ణి తెలుసుకున్నాడో, ఎప్పుడైతే ఆయన గురించి విన్నాడో, తన తర్వాత ఆ తర్వాత తన జీవితాన్ని మార్చుకున్నాడు. ఎలాగో తెలుసా? చెడు అనే దానిని విసర్జించాడండి. ఏం చేశాడు చెప్పండి? చెడు అనే దానిని విసర్జించాడు. ఎందుకు తెలుసా? ఇది దేవునికి కోపం పుట్టించే పని, ఇది దేవుడు అంగీకరించే పని కాదు, దేవుడు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సమ్మతించడు. ఈ చెడు అనేది నా జీవితంలో ఉంటే కనుక ఆయన మహిమకు తగినట్లుగా నేను ఆయన ఎదుట నిలుచోవడానికి నేను అర్హుడును కాను. ఆయన ఎదుట నేను చెడుతనం జరిగిస్తూ ఉంటే కనుక ఆయన కాంతిలో నేను నిలవడానికి నా జీవితం సరిపోదు అని చెప్పి యోబు ఏం చేశాడంటే తన జీవితంలో చెడును విసర్జించాడండి. ఈరోజు దేవుని సన్నిధికి మనం వచ్చాం. యోబు కూడా విన్నాడు, మనము విన్నాం, దేవుని సన్నిధికి వచ్చాం. మన పరిస్థితి ఏంటి ఒకసారి మనం ఆలోచన చేయాలి. యోబు చెడును విసర్జించాడు కదా, తన నా తన నోటితో చెడు మాటలు మాట్లాడడం మానేశాడు, తన నోటితో సరసోక్తులు మాట్లాడడం మానేశాడు, తన నోటితో బూతులు మాట్లాడడం మానేశాడు, తన నోటితో ఇష్టానుసారముగా మాట్లాడే అలవాటును వదులుకున్నాడు. అంతేకాదు, కాని నడతను విడిచిపెట్టాడు. వెళ్లకూడని స్థానానికి తన కాళ్లు వెళ్లడానికి యోబు అంగీకరించలేదు. తన మనస్సులో కూడా పాపం చేయలేదని యోబు సాక్ష్యం ఇస్తున్నాడు. అలా చేస్తే కనుక నాకు సొత్తైనవి వేరొకడు సొత్తవును అని చెప్పి ఒక గూఢార్థంగా మాట్లాడుతున్నాడు. అంత గుండెల మీద చెయ్యేసుకుని ధైర్యంగా చెప్పగలిగేటట్లుగా యోబు ప్రవర్తన ఉంది. ఎవరి ప్రవర్తన ఉందండి? యోబు ప్రవర్తన ఉంది. అయితే దేవుని గురించి మనం తెలుసుకున్నాం, దేవుని సన్నిధికి మనం వస్తున్నాం. వారాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి. మన భక్తి జీవితంలో ఏదైనా మార్పు ఉందా? ఈరోజు మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకుంటే చెడును విడిచిపెట్టిన వారంగానే ఉన్నామా, లేకపోతే చెడును కలిగే మన బ్రతుకును కొనసాగిస్తున్నామా? చెప్పండి. ఈరోజు ఆయన అంటున్నాడు, మీకు నాతోనూ సాతానుతో పొందుక ఎలా ఉంటుంది? ఒకటి వాణ్ణన్ను విడిచిపెట్టాలి, లేదా నన్నన్ను విడిచిపెట్టాలి. నన్ను కలుగున్నానని చెప్పుకుంటూ వాడి క్రియలు గనక మీరు జరిగిస్తే గనక మీరు వాని సంబంధులు అంటున్నాడు. సర్ప సంతానమా నా యొద్ద నుంచి మీరు పొండి అంటున్నాడు. అవునా కదా చెప్పండి? అవునా కదా? అంటే దేవుడు చెడుతనాన్ని ఎక్కడ ఇష్టపడటం లేదు. దేవుడు పాపిని ప్రేమిస్తాడు గాని పాపాన్ని పెట్టుకుని వాడు బ్రతుకును కొనసాగించే వారిని ఎప్పటికీ క్షమించడండి, వారిని ప్రేమించడు. ఆయన అంటున్నాడు, వ్యభిచారినన్నా నేను క్షమిస్తానేమో కానీ వేషధారిని నేను క్షమించను అంటున్నాడు. దేవుని సన్నిధిలో ఉన్న మన బ్రతుకు ఎలా ఉంది చెప్పండి? ఈరోజు మనం వేషధారులుగా బ్రతుకుతున్నామా? మన రహస్య జీవితం ఎలా ఉంది? మన జీవితం నలుగురు మధ్య భక్తులు అనుకున్న వాళ్ళ మధ్య ఒక రకంగా ఉంటుందా? లేకపోతే వేరొకరి దగ్గరికి వెళ్ళిపోతే, లోక సంబంధమైన వారి దగ్గరికి వెళితే అలా ఉంటుందా? ఎలా ఉంటుంది ఈ రోజు మన బ్రతుకు? కొంతమందిని నీ విషయమై భక్తులు బాధపడతా ఉంటారండి. ఒక సందర్భంలో పౌలు అంటాడు, మీరు లోకస్తులతో కలిసి లోకస్తులుగా ఉన్నారు, దేవుని సన్నిధికి వస్తేనేమో దేవుని సన్నిధిలో దేవుని భక్తులుగా కనబడుతున్నారు. మీరు బ్రతుకు ఎలా ఉందంటే నటన బ్రతుకైపోయింది. అలాంటి బ్రతుకును దేవుడు ఇష్టపడడు. అందుకని ఈరోజు నటన ముగింపు ఇచ్చేసి దేవుని సన్నిధిలో మనం చెడుతనమును విసర్జించిన వారమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. యోబును రెండంతలుగా దీవించడానికి కారణం ఏంటో తెలుసా? చెడుతనమును విసర్జించాడు. ఏమి విసర్జించాడు చెప్పండి? ఈ రోజు మనకు తెలియదా మనం చేసే చెడు ఏంటో తెలియదా అండి? గుండెల మీద చేసుకుని చెప్దాం మనం, నేను ఏ అస్సలు ఏ తప్పు చేయకుండా కరెక్ట్ గా బ్రతుకుతున్నానని చెప్పగలమా? చెప్పలేని పరిస్థితి, చెప్పలేని పరిస్థితి కదండి. అలా అని నిన్ను దేవుడు వదిలేసేయాలనుకుంటలా, దేవుడు విడిచిపెట్టేయాలనుకోవటంలా. ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? నువ్వు ప్రయత్నం చేయి, నేను నీకు సహాయం చేస్తాను. ఏమంటున్నాడు చెప్పండి? ఈరోజు నేను పడ్డాను కదా అని అక్కడే ఉండిపోవడానికి చూడమాక, నువ్వు లెగిచి బయటికి రావడానికి, దాన్ని దులుపుకోవడానికి, కడుక్కోవడానికి ప్రయత్నం చేయి. నీకు మరలా ఆ మార్గంలో నువ్వు పడిపోకుండా నేను సహాయం చేస్తాను. ఈరోజు ప్రతి ఒక్కరూ మాట్లాడే మాట ఏంటంటే, పరిస్థితిని బట్టి పడిపోయామంటారు, పరిస్థితిని బట్టి అలా అయిపోయిందంటారు. కానీ పౌలు అంటాడు ఒక విషయంలో, మీరు పాపముతో పోరాడినప్పుడు రక్తం కారునట్లుగా మీరు పోరాడలేదంటారు. ఎట్లా పోరాడలేదంటండి? రక్తము కారునట్లుగా మీరు ఇంకా పోరాడలేదు. పౌలు అంటున్నాడండి ఈ మాట. ఈ రోజు పాపం విషయంలో, పోరాటం విషయంలో మనం ఎలా ఉండాలంటే రోషం కలిగి పోరాడే వారమై ఉండాలి. ఇంతకంటే వేరొక మాట ఉందండి, మీరు రక్తము కారునంతగా పోరాడట్లేదంటే అపాయమైనా సరే పాపానికి లోబడక, లొంగక దాన్ని జయించడానికి రోషం కలిగి పోరాడండి అంటున్నాడండి పౌలు. హల్లెలూయా చెప్దాం ఒకసారి, మరొకసారి హల్లెలూయా చెప్దామా?
ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న మనం వినికిడి ద్వారా ఆయన మాట విన్నాం, వినికిడి ద్వారా ఆయన తెలుసుకున్నాం, వినికిడి ద్వారా ఆయన స్వరూప దర్శనాన్ని పొందుకున్నాం. అయితే యోబు చేసిన తీర్మానం మనం చేయాలి. ఏమని చేయాలి చెప్పండి? నేను ఇక నుంచి చెడును విసర్జించేస్తాను. ఒక మాట చెప్పండి అమ్మా, నువ్వు తప్పు చేసినా ఒకరోజు గడిచిపోద్ది, నీతిగా బ్రతికినా ఒకరోజు గడిచిపోద్ది. తప్పు చేసిన బ్రతికిన దానికి మూల్యం చెల్లించాలి, నీతిగా బ్రతికిన దానికి బహుమానం పొందుకుంటాం. ఒక్క క్షణాన్ని కూడా వెనక్కి వెళ్ళి తెచ్చుకోలేం. కానీ ఒక భ్రమలో బ్రతుకుతున్నారండి. భ్రమలో మనిషి బ్రతకడానికి పాపం చేయాల్సిన అవసరం లేదు. నీతి న్యాయాలు జరిగిస్తూ కూడా దేవుని సన్నిధిలో రోషంగా కలిగి బ్రతికి ముగించవచ్చు. ఎవరి ఆయుష్ దినాలు ఎంతని ఓకే ఆరాటపడి పోరాటపడి ఏదో వాళ్ళది వీళ్ళది పోగేసుకొని మీద కొట్టుకొని ఉండటానికి ఎంతకాలం అండి? గోతులో పెట్టిన తర్వాత మగోడికైతే మొలతాడు ఉంచట్లేదు, ఆడోళ్ళకైతే ఎప్పుడు అసలు ముక్కుకు పెట్టిన ముక్కు బేసర కూడా ఉంచట్లేదు. అవునా కదా? ఏమైనా ఉంచుతున్నారా పోనీ చెప్పండి? మరెందుకు ఆరాటం పోరాటం? బంధువులైనా సరే గోతి దగ్గరికి వచ్చేది, గోతులోకి దిగి మనతో పాటు ఇక్కడికి వస్తున్నారేమన్నా చెప్పండి? పోనీ దేనికోసం మనం ఏదైనా పొరపాటు చేసామనుకోండి, దేనికోసం చేయాలంటారు చెప్పండి? నీతి కలిగి బ్రతికితే నీతి సూర్యుడైన ఆయన ఎదుట నిలిచినప్పుడు ఆయన వెలుగు మన మీద ప్రకాశించి గొప్ప బహుమానం పొందుకోమా ఆయన చేత పొందుకుంటాం కదా. అందుకనే కొద్ది దినాలే మన, కొద్ది దినాలే. ఏదో ఊహించుకోమాకండి డెబ్బై అనుకోని, అది కూడా తగ్గిపోయింది, లేదంత లేదు. దానికోసం ఏదో పాకుల్లాడి చెత్తా చెదారం పోగేసుకుని బతకాల్సిన అవసరం లేదు. బ్రతికినంత కాలం దేవుడు తినటానికి కూడు పెట్టి చక్కగా బ్రతికిస్తాడు. కానీ చెడును విసర్జించి బ్రతకడం నేర్చుకోవాలి. ఏం చేయాలి చెప్పండి? ఇలాంటి తీర్మానం నేను చేసుకుంటాను హల్లెలూయా చెప్పండి ఒకసారి, హల్లెలూయా చెప్పండి ఒకసారి. అంతేకాదండి, రెండవదిగా అతను చేసింది ఏంటో తెలుసా? యథార్థవర్తనుడిగా బ్రతికాడు. Practice, practice, practice. ఒక్క రోజులో సక్సెస్ అవ్వాల యోబు. ఎవరు ఒక రోజుతో సక్సెస్ గారు. యోబు ప్రాక్టీస్ చేశాడు యథార్థవంతుడిగా బ్రతకడానికి. ఈరోజు ఒకరోజు ఒకరోజు ఒక ఏదో తీర్మానం చేసుకుంటామండి, తెల్లారేపాటికి ఏదో ఒకటి వచ్చింది, చిన్న సమస్య, దాని విషయంలో పడిపోతాం. పడిపోయాం కదని దాంట్లో పడి దొల్లాడతాం. ఏం చేస్తాం? దొల్లాడతాం. కానీ మనం చేయాల్సింది ఏంటో తెలుసా? తిమోతితో పౌలు అంటున్నమాట, మీరు నువ్వు దైవ భక్తి విషయంలో సాధకం చే తిమోతి అంటున్నాడు. అది తిమోతికి ఒక్క ఒక్కడికి కాదని చెప్పేది. ఈరోజు మనందరం కూడా చెప్తున్నాడు ఏమని? దైవ భక్తి విషయంలో మీరు సాధకం చేయండి అని, మీరు ప్రాక్టీస్ చేయండి అని.
చాలా మంది బైబుల్ తెరిచి ఎంతకాలము, చాలా మంది మోకాళ్ళు వేసి మోకాళ్ళ ప్రార్థన చేసి ఎంత ఎంతకాలము, చాలా మంది దేవునితో సహవాసం విడిచిపెట్టేసి ఎంతకాలము. యథార్థవంతుల గురించి ఆయన అంటున్నాడు, యథార్థవంతులు నిర్భయం కలిగి బ్రతుకుతారు, ప్రవర్తిస్తారు. మీరు ఆ విషయాన్ని సామెతలు పది తొమ్మిదిలో చూస్తే కనుక మీకు కనపడుతుంది. యథార్థవంతులు నిర్భయం కలిగి ప్రవర్తించును అని. అంటే యథార్థవంతులు భయపడరు. అనేక మంది జీవితాలలో భయమే ఒక మానసిక రోగంగా ఉంటుంది తెలుసా మీకు? ఏ డాక్టర్ దగ్గరికైనా వెళ్తే చెప్పే మాట ఏంటి ఫస్ట్ చెప్పండి? పలానా గ్యాస్ ఎక్కువ అయిపోతుంది, పలానా తలనొప్పి వస్తుంది విపరీతంగా, నాకు ఆయాసం వస్తుంది అంటే, అమ్మా ఏమన్నా ఆలోచిస్తున్నావా? అవునా కదా చెప్పండి, ఆలోచిస్తున్నా అడగరా? ముందు నీకే రోగం లేదు కానీ ఆలోచించడం మాని. అంటే ఆలోచన దేనికి వచ్చింది చెప్పండి? ఏదో భయం పట్టుకొని పీడిస్తుంది. ఆ భయాన్ని బట్టి ఆలోచన, ఆలోచన బట్టి లేని రోగం, డబ్బులు పెట్టి కొనుక్కోకుండా వచ్చిన రోగం, దానికోసం సంపాదించిందంతా పోసి ట్రీట్మెంట్. ఈ రోజు మనం యథార్థవంతులుగా ఎవరైతే బ్రతకడం ప్రారంభిస్తారో, యథార్థవంతులుగా జీవించడానికి ఇష్టపడతారో వారంట నిర్భయం కలిగి బ్రతుకుతారు. అంటే భయం లేని జీవితాన్ని జీవిస్తారు. హల్లెలూయా చెప్దాం ఒకసారి, హల్లెలూయా చెప్పండి ఒకసారి, మరొకసారి చెప్పండి. ఎలా జీవిస్తారు చెప్పండి? నిర్భయం కలిగి భయం లేని వారిగా జీవిస్తారు. ఏదొచ్చినా గానీ తొనకరు బెనకరు, వచ్చిందా నా దేవుడున్నాడు, ఇదిగో నేను ఎవరికైనా అన్యాయం చేస్తే నేను అన్యాయం చేసిన దానికి శిక్ష అనుభవిస్తా, నేను నీతి కలిగి ప్రవర్తించి బ్రతుకుతున్నాను కాబట్టి నా దేవుడు నాకు అన్యాయం చేసే దేవుడు కాదు అని ధైర్యం కలిగి ఆయన వైపు దృష్టి నిలిపి బ్రతుకుతారండి. ఎవరు? యథార్థవంతులు. ఎవరు? యథార్థవంతులు. అలాగే ఇంకొక మాట, యథార్థంగా ప్రవర్తించి వారి ప్రార్థన ఆయనకు ఆనందకరం అంట. అంటే చెప్పండి, యథార్థంగా ప్రవర్తించే ప్రార్థన వారికి ఆనందకరం. మీరు సామెతలు పదిహేను ఎనిమిదిలు కనుక చూస్తే ఆ మాట ఉంటుంది. ఈ రోజు కూర్చొని అయ్యా తండ్రి అంటారు, ఆయన ఒక్కోసారి అంటున్నాడు, హే చేత నోర్మై, ఎందుకు యథార్థత లేదు? ఏం లేదండి. ముందు యథార్థత కలిగి బ్రతికి ఆ తర్వాత ఆకాశం వైపు చేతులెత్తు, అప్పుడు నీ చేతులను ఎందుకు ఎత్తావో చూసి నీ మొర ఆలకించి నీకు నేను సమాధానం చెప్పి నీ జీవితంలో మార్పు చేస్తానంటున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు ఆకాశం వైపు చేతులు ఎత్తినప్పుడల్లా నీ చేతుల పాపం నాకు కనపడుతుంది అంటున్నాడు. నీ వలన నేను సంతోషపడాలి. వాస్తవానికి నిన్ను కడుగు, నిన్ను నా రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి నిన్ను శుద్ధునిగా చేసి నా సన్నిధిలో నిలిపినందుకు నిన్ను బట్టి నేను సంతోషపడాలి. కానీ ఏమవుతుందో తెలుసా, నీ చేతులకు ఉన్న పాపాన్ని బట్టి నాకు దుఃఖం కలుగుతుంది అంటున్నాడండి. ఏమంటున్నాడు చెప్పండి?
చేతులకు ఉన్న పాపాన్ని బట్టి దుఃఖం కలుగుతుంది అంటున్నాడు. ఈరోజు దేవుడు యథార్థవంతులుగా ఉండాలనుకుంటున్నాడు. ఆయన మనతో మాట్లాడాలనుకుంటున్నాడు. మాట్లాడాలనుకున్న ప్రతిసారి ఆయనకు దుఃఖం కలుగుతుంది మనలో యథార్థత లేకపోతే. ఈరోజు యథార్థత కలిగి బ్రతకడం ప్రారంభిస్తే నువ్వు మాట్లాడిన ప్రతిసారి ఒక్క అప్పుడే మాటలు వచ్చి ముద్దు ముద్దుగా మాట్లాడతారు బిడ్డలు చూడండి. వారి విషయంలో తల్లిదండ్రులు ఎంత మురిసిపోతారు వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకు చెప్పండి. అబ్బో నా కొడుకు ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడు, ఇప్పుడే ఇన్ని తెలివితేటలా, తెగ మురిసిపోతారు కదండి, అవునా కదా? అదే చెప్పండి ఒకసారి, అర్థమవుతుందా? ఇంతకీ అర్థం కావట్లేదని చెప్పండి, ఇంకా అర్థంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను నేను. అదే చెప్పండి ఒకసారి, మురిసిపోతారా లేదా? అలాగే యథార్థత కలిగి ప్రవర్తించే వారి విషయంలో దేవుడు కూడా సంతోషపడతాడంటండి. అంతేకాదు, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చెయ్యక మానడంట. కీర్తనలు మీరు ఎనభై నాలుగు పదకొండు వచనం చూస్తే అక్కడ అర్థమైపోద్ది ఆ విషయం. ఏంటంటే అండి, ఏం చేయక మాండు? మేలు నా జీవితంలో లేదు అంటే, ఇంకా నేను మేలు పొందలేదు అంటే, అడిగిన దాన్ని పొందుకోలేకపోతున్నాను అంటే ఒకసారి పరీక్షించుకోవాల్సిన విషయమేమో, ఒకసారి పరిశోధించుకోవాల్సిన విషయమేమో, ఒకసారి మన జీవితాన్ని ఒకసారి సరిచూసుకోవాల్సిన విషయమేమో ఇది. మన జీవితంలో మేలు పొందలేకపోవడానికి కారణం ఏంటి? మనలో యథార్థత ఉందా? యథార్థత లేని వారు ఆయన చూడలేరంట. యథార్థత లేని వారు ఆయన చేత మేలు పొందుకోలేరు. యథార్థత లేని వారు ఆయన సంతోష పెట్టలేరు. యథార్థత లేని వారు ఆయన ఎదుట ఎలా ఉండలేరు? నిర్భయం కలిగి బ్రతకలేరు. అలా చెప్పండి ఒకసారి. కాదు, యోబు చేసిన ఇంకో పని ఏంటంటే న్యాయవంతుడుగా బ్రతికాడంట. ఎక్కడ అన్యాయం, ఎక్కడ అన్యాయం, అన్యాయంగా ప్రవర్తించినట్లు. అసలు ఒక విషయం చెప్పనండి, ఇప్పుడు నా కుటుంబంలో నా తమ్ముడిని అడిగితేనో, లేకపోతే మా అమ్మని అడిగితేనో, మా నాన్న అడిగితేనో, ఏదో జనాల ముందు నా కొడుకును నా అన్న నేనట ప్రశ్న చేసుకుంటానని ఉండి లేని చెప్పొచ్చు, అవునా కదా? అవునా కదండి? ఓ కొడుకు ఎవడో రోడ్డు మీద సిగరెట్ దాకా ఇంటికి వస్తున్నాడు. తండ్రి చూశాడు. తండ్రి చూసిన తండ్రి ఏం చేశాడంటే, అరే బుద్ధి ఉందా జ్ఞానం ఉందా అని చెప్పి తిట్టి, చివరికి ఇంట్లో తన భార్యకు కూడా చెప్పి ఆ కొడుకును ఎన్ని అనిపించాలో అన్ని అనిపించాడండి. అయిపోయింది. సిగరెట్ తాగుతున్నాడని తెలుసుగా. తర్వాత రెండు రోజుల తర్వాత చుట్టాలు ఎవరు ఇంటికి వచ్చారు. వచ్చి రాగా నా తండ్రి చెప్తున్నాడు, నా కొడుకు ఎంత బుద్ధిమంతుడు అనుకుంటున్నారు, వాడికి ఈ రోజు కూడా ఎంత వయసు వచ్చినా కానీ ఒక్క అలవాటు కాల. నిన్నే రెండు రోజుల క్రితమే దొరికాడు సిగరెట్ తాగుతా. కానీ చెప్పేది ఏంటి చెప్పండి?
నా కొడుకు అంత మంచోడు లేడు, వాడికి ఏ చెడు అలవాటు లేవు, వాడు బంగారం అని చెప్తారు. అవునా కాదండి? కొడుకుని ఎవరైనా ఊరేగించుకుంటారా? ఊరేగించరు కదండి. ఇది ఇంట్లో వాళ్ళ ఇష్యూ. కానీ ఇక్కడ ఇవన్నీ చెబుతుంది ఎవరో తెలుసా? దేవుడు చెప్తుంటే సాతానుగాడు వింటున్నాడు. ఈయన వాడు కూడా అంటున్న మాట ఏంటంటే, నిజమే, అతడు చెడుతనమును విసర్జించాడు, అతడు యథార్థంగా ప్రవర్తించాడు, న్యాయవంతుడిగా వ్యవహరించాడు అని చెప్తున్నాడు. అవునా కాదా? ఎవరు చెప్తున్నారు ఈ మాట? సాతానుగాడు చెప్తున్నాడు. వాడికి ఏం పనండి? వాడు లోపాలు ఎత్తుక్కునేవాడిగా. లోపాలు ఎతికి, ఇగో ఈ భక్తుడి గురించి ఇన్ని చెప్తున్నావు కానీ అంత లేదులే కానీ వాడు చింతామణి పెద్ద, వాడు వేయాల్సిన నాటకాలన్నీ వేస్తాడు. దేవుడి నీ మందిరంలోకి వచ్చిన తర్వాత డ్రామా స్టార్ట్ అంటాడు అంతే. అప్పటికప్పుడు మందిరంలో లోపలికి రాగానే వందనాలక్క అంటాడు, వందనాలన్నా అంటాడు. తీరా వీడు బ్రతుకు బ్రతికి ఎక్కడ కనపడిద్ది అంటే బయటికి వెళ్ళినప్పుడు కనపడిద్ది. వందనాలు లేవు, గిందనాలు, ఆత్మీయులు లేరు, ఏమీ లేరు అని చెప్పి నేరాలు మోపేవాడు కదండి. నేరాలు మోపకుండా అవును అన్నాడంటే యోబు అలాంటి జీవితాన్ని జీవించాడని అర్థం. ఈ రోజు మన ఇంటిలో వాళ్ళు కాదని మనకు సాక్ష్యం చెప్పాల్సింది మన గురించి. ఎవరు చెప్పాలంటే మనల్ని ద్వేషించే వారు సైతం చెప్పాలి. ఏమని? అతడు చెడుతనమును విసర్జించిన వాడు, అతను బతుకు మార్చుకున్నవాడు, న్యాయంగా ప్రవర్తించేవాడు, యథార్థంగా ప్రవర్తించేవాడు ఎవరు చెప్పాలి చెప్పండి? మన ద్వేషించేవారు సైతం చెప్పాలి, మనమంటే పడనోడు సైతం చెప్పాలి, మన మీద అసూయ పడేవాడు సైతం చెప్పాలి. అంటే మన బ్రతుకు మారాలి. ఏం మారాలి చెప్పండి? బట్టలు మారితే, ఒక సేవకులు పాడారు, బట్టలు మారితే ప్రయోజనం లేదు, బ్రతుకు మార్చుకోవాలని. ఈ రోజు చాలా మంది దేవుని సన్నిధిలోనికి వేరే వాళ్ళని రానివ్వకుండా దీన్ని ఒక మతం చేసేసి పడేశారు. కానండి, ఇది మార్గం అండి. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చాను, మొట్టమొదటి బట్టలను, నువ్వు వైట్ బట్టలు ధరించాల్సిన అవసరం లేదు, నీ బట్టలు మార్చుకోవాల్సిన అవసరం లేదు, గాజులు తీయాల్సిన అవసరం లేదు, ఏదో నువ్వు బంగారం పెట్టుకునే అలవాటు ఉంటే బంగారం తీయాల్సిన అవసరం లేదు, నీ వాడు బంధువులు ఏదైనా చచ్చిపోతే ఆడికి వెళ్లకుండా ఆగిపోవాల్సిన అవసరం లేదు, బంధువులు ఎవరైనా దినం భోజనాలు పెడితే తినకుండా ఉండాల్సిన అవసరం లేదు. ఈరోజు ఇవన్నీ కాదు, ఇవన్నీ మనుషులు పెట్టుకున్న ఒక, ఎలా చెప్పాలంటే, ఒక మనిషి అనవసరమైన వాటన్నిటిని తన ముందు పెట్టుకొని నిజమైన మార్గాన్ని కనుగొనలేకపోతున్నాడు, నిజమైన మార్గంలో నడవలేకపోతున్నాడు, నిజమైన మార్గంలోనికి నడిపించుకోలేకపోతున్నాడు. మొట్టమొదటిగా కావాల్సింది ఏంటంటే మన జీవితం మారాలి, మన హృదయం మారాలి, మన పాత జీవితం పాతి పెట్టబడి నూతన జీవితాన్ని కలిగిన వారమై బ్రతకాలి. హల్లెలూయా చెప్దాం ఒకసారి. యోబు న్యాయవంతుడిగా బ్రతికాడు. ఎక్కడ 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 అన్యాయంగా ప్రవర్తించిన వ్యక్తి కాదు.
తను కొలిచే కొలతో కూడా పనివారికి తప్పు కొలత కొలిచిన వాడు కాదు. తను మాట్లాడే మాటలో కూడా ఎక్కడా మోసం చేసి తను సంపాదించుకోవడానికి ప్రయాసపడిన వాడు కాదు. యోబు ఎట్లాంటి వాడంటే వేరొకని కష్టం నా ఇంటిలో ఉండకూడదని బలమైన తీర్మానం కలిగిన బ్రతికిన వాడు. యోబు ఎలాంటి వాడంటే వేరొకరికి సంబంధించిన వస్తువు నా ఇంటిలో ఉండకూడదని బలమైన తీర్మానం కలిగిన వాడు. యోబు ఎలాంటి వాడంటే వేరొకరి గురించిన సంభాషణ అన్యాయముగా నా ఇంటిలో మాట్లాడకూడదని తీర్మానం కలిగిన బ్రతికిన వాడు. యోబు ఎలాంటి వాడంటే దేవుని ఎదుట నేను నిలుచున్నప్పుడు ఆయన నన్ను మెచ్చుకోగలిగే బ్రతుకు బ్రతకాలని తీర్మానం కలిగిన వాడు. ఈరోజు అనేక మంది మనుషులు మెప్పు కోరుకునే వాళ్ళు ఉంటారండి. కోరుకోండి, అది శాశ్వతంగా. నువ్వు వెళ్ళిన తర్వాత తూ అంటారు. కానీ దేవుడు మెప్పు కోరుకొని బ్రతికే వారిని ఆయన నిరంతరము కాపాడతాడు, నిరంతరము తోడయుడు నడిపిస్తాడు. హల్లెలూయా చెప్దాం ఒకసారి. యోబు జీవితంలో రెండంతల ఆశీర్వాదం పొందుకోవడానికి ఒకటి చెడుతనాన్ని విసర్జించాడు, రెండవదిగా యథార్థవంతుడిగా బ్రతికాడు, మూడవదిగా న్యాయవంతుడిగా బ్రతికాడండి. ఈరోజు ఇటువంటి జీవితాన్ని మనం జీవించడం ప్రారంభిస్తే కనుక యోబును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. ఈ మొత్తం తొమ్మిది మాటలు ఉన్నాయండి. ఈ వారానికి మూడు మాటలు చెప్పాను సమయం. ఇవన్నీ ఈ మూడు మాటలు మన జీవితంలో నెరవేర్చుదుముగాక. దీనికోసమే తలంపు కలిగి బ్రతుకుదుముగాక. వచ్చే వారం దాకా దీన్ని నెమర వేసుకుంటూ మన ఆలోచనలో పెట్టుకొని దీని ప్రకారంగా బ్రతకాలని తీర్మానం చేసుకుందుముగాక.